Biggboss season 9 నిన్న సండే ఎపిసోడ్ పూర్తయిన తర్వాత తనూజని కళ్యాణ్ నీ మనసు చాలా గొప్పది అంటూ పొగడ్డం జరిగింది కిచెన్లో. ఇంతకీ ఎందుకు అలా పొగిడాడు అనే దానికి కూడా రీజన్ ఉంది. దివ్య ఎలిమినేషన్ జరిగిన తర్వాత భరణి గారు దివ్య కోసం చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. అప్పుడు తనూజ భరణి గారితో మాట్లాడుతూ, నాన్న మీరు ఎమోషనల్ అవ్వద్దు, ఇక ఇక్కడ అందరం కూడా ఎన్ని రోజులు ఉండం, ప్రతి ఒక్కరం కూడా బయటికి వెళ్ళిపోవాల్సిందే కదా అంటూ చెప్తూ ఇక ఆయనకు కావలసినవన్నీ వండి పెట్టి ఇస్తుంది. ఆ తరువాత తనూజ దగ్గరికి కళ్యాణ్ వచ్చి, తనూజ ఇంకా నువ్వు తినలేదా, అందరూ తినేశారు కదా అంటే, అందరికీ వండేసరికి ఈ టైం అయ్యింది, నేను కూడా ఇప్పుడు తింటున్నాను, నా కోసమే ఈ ఆమ్లెట్ వేసుకున్నానంటూ కళ్యాణ్కి చెప్తుంది. అప్పుడు కళ్యాణ్ అంటాడు, ఇందులో కారం ఎక్కువైనట్టుంది అంటే, సరేలే ఎలానో ఒకలా నేను తింటాను, అయినా నేను వేసుకున్నా సరే నేను తింటానో లేదో తినే వరకు నాకే తెలీదు, నా ఆమ్లెట్ ఇంకెవరైనా తింటారేమో చూడాలి అంటే నీకేమైనా పిచ్చా, ఎందుకు అందరికీ ఇస్తావు, కడుపు నిండా నువ్వు తినొచ్చు కదా అని కళ్యాణ్ అయితే తనూజకి చెప్తూ ఉంటే, ఏమో నా ముందు ఎవరికైనా కావాలా అని అడగకుండా నేను తినలేను అన్నట్టు తనూజ చెప్తే, నీ మనసు చాలా గొప్పది తనూజ, అసలు తినే ఫుడ్ని త్యాగం చేయకుండా ఎప్పుడూ తినకుండా ఉండవు అని ఇక కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. ఏమో నాకు అలా అలవాటైపోయింది, నా ముందు ఎవరైనా తింటూ ఉంటే కావాలా కావాలా అని నా ప్లేట్ నుండి వాళ్ళకి వేసేస్తాను అంటూ తనూజ చెప్తూ ఉంటుందన్నమాట. ఇక అక్కడి నుంచి కళ్యాణ్ వెళ్ళిపోయిన తర్వాత తనూజ, సుమన్ శెట్టి, రీతు వీళ్ళందరూ కూర్చొని తింటూ ఉంటే సుమన్ శెట్టి భరణి గారికి మీకు అన్నం కావాలా ఆమ్లెట్ కావాలా అని అడుగుతూ ఉంటే వాళ్ళు వద్దు అని చెప్తారు. ఇంతలో అక్కడ రీతు నాకు కావాలి అనేసరికి రీతుకి తన ప్లేట్లో అన్నం ఆమ్లెట్ రెండు కూడా వేస్తుంది. అయితే తను ఇక్కడ అందరికీ కూడా ఫుడ్ లిమిట్గానే వస్తుంది. అయినా సరే తనూజ తన లిమిట్గా ఉన్న ఫుడ్లో నుండి మళ్ళీ కంటెస్టెంట్స్కు ఇవ్వడం మాత్రం నిజంగానే గొప్ప మనసు అని చెప్పాలి. కళ్యాణ్ తనూజని గొప్ప మనసు అని పొగడ్డంలో ఏ మాత్రం సందేహం లేదని చెప్పాలి. అలానే ఇక్కడ అక్కడ ఉన్న సంజన గారికి కూడా తను కావాల్సిన ఫుడ్ నుంచి ఇస్తాను, కావాలంటే తీసుకోండి అని సంజన గారికి చెప్తుంది. అయినా సంజన నాకేమీ వద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే రీతుతో తనూజ అంటుంది, నేను సంజనని కూడా అడిగాను కానీ సంజన గారు చాలా కోపంగా నాకేమీ వద్దు అని వెళ్ళిపోయారు. భరణి గారికి సుమన్ గారికి కూడా నేను అడిగాను, అయినా వాళ్ళు వద్దన్నారు. భరణి గారు దివ్య వెళ్ళిపోయిందని చాలా బాధగా ఉన్నారు అని చెప్పేసరికి రీతు నాకు కావాలి, నాకు కొంచెం అన్నం పెట్టయితే అంటే తన ప్లేట్ నుండి తీసి రీతుకి అన్నం పెడుతుంది. మరి కళ్యాణ్ అన్న మాటల్లో ఏమాత్రం తప్పుందా? తనూజ మనసు గొప్పది అని పొగడ్డంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పాలి. ఎందుకంటే తినేటప్పుడు ప్రతిసారి కూడా కళ్యాణ్కి తనూజ తన ప్లేట్ నుండి తీసి వేస్తుంది. ఎదురుగా కూర్చొని ఎవరు తిన్నా అక్కడ కళ్యాణ్ అయినా భరణి అయినా ఇమ్ము అయినా ఎవరికైనా తన ప్లేట్ నుండి వాళ్ళ ప్లేట్లోకి పెట్టడం కానీ వాళ్ళకి తినిపించడం కానీ చేస్తూ ఉంటుంది. biggboss హౌస్లో అంతా లిమిటెడ్ ఫుడ్ అయినా సరే ఎప్పుడు తన కోసం ఆలోచించుకోకుండా వేరే కంటెస్టెంట్స్కి వండి పెట్టి చివరిగా తింటూ చివరిగా మిగిలిపోయిన వారికి కూడా ఆమె ఫుడ్ని త్యాగం చేయడం అనేది నిజంగానే గ్రేట్ అని చెప్పాలి. నిన్న ఎపిసోడ్ పూర్తయిన తరువాత కంటెస్టెంట్స్ అందరికీ కిచెన్లో ఉంటూ వంట చేసి వాళ్ళందరూ తినే వరకు కూడా వెయిట్ చేసింది తనూజ. మరి తనూజ కోసం కళ్యాణ్ చెప్పిన మాటపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.